హ్మ్.
మీరు వినే ఉంటారు కదా అఘోరి నేను పెళ్లి చేసుకున్నానని.
హ్మ్.
అయినా అసలు అఘోరీలు పెళ్లి చేసుకోవచ్చా?
ఏమండి, అఘోరీలంటే మ్యాక్సిమం అఘోరీలు అనేవాళ్ళు నేను వినటం ఏంటంటే వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లోనో లేకపోతే వారణాసిలోనో తపస్సులో ఉంటారు. వాళ్ళంతా శివ శివుని భక్తిలో వాళ్ళు ధ్యానం చేసుకుంటూ దైవ సన్నిధిలో ఉంటారు, తపస్సు చేసుకుంటా. ఎప్పుడో అవసరం గట్టి అవసరం తప్పితే వాళ్ళు బయటికి రారు. ఇప్పుడు మన కుంభమేళ చూశారు, కుంభమేళ వేల సంఖ్యలో అఘోరాలు వచ్చారు. ఎప్పుడైనా ఏదైనా కారణం ఉంటే తప్పితే వాళ్ళు బయటకు రారు. ఇలాగ పబ్లిక్లో అసలు రారు అఘోరాలు. ఇతను ఎవరో కొత్తగా ఈ మధ్య ట్రెండ్ అయ్యాడు అఘోరా అని. కారు ఒకటి ఏదో బొమ్మలు పెట్టాడు, అఘోరి గెటప్ వేసాడు. కొంతమంది అతను జెంట్ అంటారు, కొంతమంది లేడీ అంటారు. అతనికి ఏం అర్థం కావట్లేదు. పబ్లిక్ మీద అతను దాడులు చేస్తున్నాడు. చూసే ఉంటారు కొన్ని వీడియోస్. పబ్లిక్ మీద పబ్ జనం మీద దాడి చేస్తున్నాడు, ఏదో సోలం ఒకటి పెట్టుకొని అలచల్ చేస్తున్నాడు, రోడ్ల మీద బూతులు తిడుతున్నాడు. ఇప్పుడు అఘోరి అనేవాళ్ళు ఈ రకంగా బూతులు తిడతారా? పబ్లిక్ బ్లాక్మెయిల్ చేస్తారా?
బ్లాక్మెయిల్ చేయడం
పబ్లిక్ మీద దాడి చేస్తారా? లేకపోతే అఘోరీలకు ఒక అమ్మ ఆడవాసన పడదైతే వీడు ఒక అమ్మాయిని పట్టుకొని వెళ్ళాడు. ఆ పిల్లకి ఏం మాయ మాటలు చెప్పాడు, ఆ పిల్ల నీట్గా చక్కగా ఉంది. మామూలు వాళ్ళకి పడరు, ఈ అమ్మాయిలు అఘోరీలుగా పడతా ఉంటారు.
<chuckles>
తీసుకొని వెళ్ళాడు. మరలా ఆ పిల్లని ఎట్టాగో అతని నుంచి లాక్కొచ్చారు లాక్కొచ్చారు.
గుజరాత్ నుంచి.
మరి ఆ పిల్లకి ఏమన్నా మైండ్ హిప్నటైజ్ చేశాడో ఏమో తెలియదు కానీ ఆ పిల్ల అతను మాయలో పడింది, మళ్ళీ తీసుకొని వచ్చారు.
హ్మ్.
ఈ నేను కోరుకునేది ఏంటంటే ఈ తెలుగు రాష్ట్రాల సీఎం చంద్రబాబు నాయుడు గారిని కానీ రేవంత్ రెడ్డి గారిని కానీ ఈ అఘోరి అని చెప్పుకునే తిరిగి అతన్ని వెంటనే అరెస్ట్ చేసి ఇతన్ని ఏదన్నా మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి, ఏదన్నా లేకపోతే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కానీ ఏదన్నా మంచి సైకాలజిస్ట్ కానీ ట్రీట్మెంట్ ఇప్పించి అతని మైండ్ సెట్ అసలు బాగుందా లేదా చూపించి ట్రీట్మెంట్ ఇప్పించి అంతా ఓకే అంటే ప్రజల్లో వదలండి.
హ్మ్.
అతని వల్ల ఎవరికైనా నష్టమే. ఇప్పుడు అతను సోలం ఒకటి పెట్టుకున్నాడు, ఎవరినన్నా పొడిచాడు అనుకో ఎవరికైనా ఇబ్బందే కదా. లేదా బూతులు తిడుతున్నాడు పబ్లిక్ని, ఆడవాళ్ళని అందరిని తిడుతున్నాడు బూతులు. అదేంటంటే ఏదో సనాతన ధర్మం అంటాడు. ఇప్పుడు సనాతన ధర్మం అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు నేను ఒక హిందువుని, సనాతన ధర్మం అని చెప్పేవాళ్ళు ఈ రకంగా పబ్లిక్ని తిట్టరుగా, బెదిరించరుగా, బ్లాక్మెయిల్ చేయరుగా.
హ్మ్.
అతను అఘోరి అని చెప్పుకోవద్దు ఫస్ట్ అయితే. అతను అఘోరియే కాదు, అతని మైండ్ సెట్ బాగలేదని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అతనికి ఏదైనా మంచి ట్రీట్మెంట్ ఇప్పించాల్సిందిగా మేము కోరుతున్నాం.
అంటే మానసిక
అంటే మీరు వినే ఉంటారా? అంటే తను చిన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర అంటే ఒక జనరేషన్ అంటే గే వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేస్తుంటే అది చూసి నేర్చుకొని నేను కూడా బ్లాక్ మ్యాజిక్ నేర్చుకుంటే నాకు కూడా మనీ వస్తాయని అట్లా అట్రాక్ట్ అయ్యాడు. అంటే అప్పటి నుంచి మైండ్ బాగోలేదంటారా?
ఇతనికైతే పూర్తిగా మైండ్ చెడిపోయి, అంటే మైండ్ అతనికి ఏదో మానసిక స్థితి బాగలేదు. అతను వాళ్ళ ఊరోళ్ళు చెప్పడం కూడా ఇతను అతను జంటే అంట, మగ మగతనే అతను. తర్వాత ఇతనికి మానసిక స్థితి బాగలేక మరి ఎక్కడికి వెళ్ళాడో ఏమో కానీ అలాగా మార్చుకున్నాడు, గెటప్ వేసాడు, మొత్తం సెట్టింగ్, కారు ఒకటి, కారు డ్రైవింగ్ కూడా ఏమన్నా నేర్చుకున్నా తెలియదు కానీ కారు కూడా నడుపుతున్నాడు.
హ్మ్.
ఏదో రచ్చ రచ్చ చేస్తున్నాడు. అతను మానసిక స్థితి బాగలేదని నేను అనుకుంటున్నాను. అతను వలలో ఏ అమ్మాయిలు పడద్దు. అతని వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే అతనికి మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చి అంత నయమైనాక పబ్లిక్లోకి వదలాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
Okay, thank you.